పెద్దాయన నమస్తే.
నమస్తే అండి.
ఏం చెప్పింది వచ్చి?
వచ్చి ఒక అరగంట అయింది సార్.
ఇందా, కూర్చోండి. మీ పేరేంటండి పూర్తి పేరు?
ఆలపాటి శివనాగేశ్వరరావు.
ఆలపాటి శివ నాగేశ్వరరావా?
అవును.
అబ్బో, ఇంత పెడుగుంది పేరు ఒకటేసారి. అంత పేరు పెట్టి పిలుస్తారు అందరూ? శివ శివ అంటారా?
శివ అంటారు.
శివ అనే పిలుస్తారు. శివ గారు అంటే ఆ పేరుతో సరిపోద్ది. ఓకేలేండి. అదే ఎస్ఎం మహబూబాయ్ చెప్పింది మీ గురించేనా?
అవునండి.
ఎస్ఎం మహబూబాయ్ ఫుడ్స్ గురించి చెప్పింది. ఎక్కడ ఉంటారు మీరు?
నేను బళ్ళమిట్ట.
బల్లమెట్లోనా? ఆహా, ఓకే. మీ ఒక పిల్లలు ఎంతమంది మీకు?
ఇద్దరు ఆడపిల్లలు.
ఇద్దరు పిల్లలు ఎక్కడెక్కడ ఉన్నారు?
ఒక అమ్మాయి కాకినాడ, ఒక అమ్మాయి విజయవాడ.
వారికి వివాహం అయిందా?
వివాహం అయింది.
ఓకే. వారికి పిల్లలు ఎంతమంది వాళ్ళకి?
పెద్ద అమ్మాయికి అమ్మాయి అబ్బాయి, చిన్న అమ్మాయికి ఇద్దరు అబ్బాయిలు.
ఆహా. ఇప్పుడు మీరు బల్లమెట్టలో ఉంది మీకు సొంత ఇల్లేనా?
కాదండి, అద్దెకి.
అద్దెలా? ఎంత అద్దె?
3000.
అంతేనా? ఆహా. ఇప్పుడు మీరు ఏ వ్యాపారం చేసుకుందామని?
ప్రస్తుతానికి మా ఎండాకాలంలో మజ్జిగ అమ్మా సార్. అది తోడు బండి, అద్దె బండి తీసుకొని. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఎక్కువగా స్వీట్ కార్న్ మొక్కజొన్న కండలు అయ్యి అనుకూలంగా ఉంటే అయ్యి పచ్చి వ్యాపారం. పచ్చి వ్యాపారం అది.
అంటే ఇప్పుడు మీరు సీజన్ బట్టి పరిగెత్తా ఉంటారు. సీజన్ బట్టి ఏమో బిజినెస్ ఉంటే ఆ బిజినెస్.
అవును, అవునండి.
నువ్వు మీ ఆవిడ ఇద్దరే ఉంటారా?
ప్రస్తుతానికి మా ఆడవాళ్ళు కూడా ఇప్పుడు లేదు ఇక్కడ. పెద్ద పిల్లల దగ్గర ఉంది. వాళ్ళు చదువుకుంటున్నారు కాబట్టి ఇంట్లో చేసుకుంటే నేను ఒక్కడే ప్రస్తుతానికి ఉండి ఇక్కడ వంట చేసుకొని వ్యాపారం చేసుకుంటా ఉన్నా.
ఓకే.
అది.
మరి మీ పింఛన్ ఎవరికి వచ్చేది? మీ ఇద్దరు వృద్ధ పింఛను?
నాకే వస్తుంది సార్.
మీకు వచ్చిందా పింఛన్? ఎంత వచ్చింది?
4000.
4000. ఖద్దరు చొక్కా వేసావంటే పార్టీలో తిరిగేవాళ్ళలాగా ఉన్నావే.
వైఎస్ఆర్ పార్టీలో తిరిగిన వాడిని సార్.
తిరిగావా? ఏం పార్టీ?
వైఎస్ఆర్ పార్టీ.
అబ్బో, <laughs> వైఎస్ఆర్ అంటే జగన్ గారి పార్టీ.
అవునండి.
Okay, very good. పార్టీలో తిరిగా అంటే ఎన్ని సంవత్సరాలు తిరిగారు మీరు?
నేను 1983 నుంచి వైఎస్ఆర్తో తిరిగిన వాళ్ళం సార్ నేను పార్టీ కోసం.
ఇప్పుడు కూడా తిరుగుతానే ఉన్నారా?
ఇప్పుడు కూడా నేనే.
ఇప్పుడు కూడా జగన్ తిరుగుతానే ఉన్నారు ఇప్పుడు కూడా.
జెండా బట్టి నడిపిస్తారు.
మరి ఇప్పుడు మీరు జగన్ పార్టీ తిరుగుతప్పుడు జగన్ గారికి మీరు ఏమైనా అడగవచ్చు కదా?
నేను ఇంతవాటికి ఏది ఆశించలేదు, ఏది అడగలేదు సారు అని.
అయితే ఏంటంటే 10 మంది మేలు జరగాలనే ఉద్దేశం మీదే ఉంటా కానీ నా కోసం నేను ఆలోచించుకోవాలి.
మరి జగన్ గారి దగ్గరికి వెళ్ళి ఏమైనా సాయం అడగవచ్చు కదా మీరు ఆయన అభిమానం అంటే?
అడగాలనుకుంటున్నా కానీ అక్కడికి వెళ్తే సెక్యూరిటీ చాలా ఇదిగా ఉంటుంది కాబట్టి నేను ఎప్పుడు వెళ్ళలేదు, అడగలేదు సారు.
ఎవరు అభిమానం వదిలేండి.
అది.
మనం ఒక రాజకీయ నాయకులు అభిమానించాం అనుకోండి, ఆ రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి మనకు సాయం చేయమని అడగటం తప్పు లేదు.
అవును.
వాళ్ళు కూడా సాయం చేస్తారు. మన అభిమానులు అంటే ఇప్పుడు సపోజ్ చంద్రబాబు నాయుడు అనుకోండి, వాళ్ళ అభిమానులు సాయం చేస్తారు.
అవునవును. అవునవును.
సపోజ్ జగన్ గారు అనుకోండి, వాళ్ళ అభిమానులు సాయం చేస్తారు. పవన్ కళ్యాణ్ గారు అనుకోండి, వాళ్ళ అభిమానులకు సాయం చేస్తారు.
అవునవును.
ఎవరు అభిమానులకు వాళ్ళు సాయం చేస్తారు, తప్పేం లేదు. మీరు వృద్ధపు ఛాయలో ఉండారు కదా, మీరు కష్టపడలేరు కదా ఈ వయసులో, మీరు కూతుర్లు పిల్లలు చూడలేదు కదా, మీరు మీ ఆవిడ ఇద్దరు వృద్ధులు ముసలి అయిపోయారు కదా, ఇప్పుడు ఎవరు చూస్తారు?
అవును. అవును.
అందుకని మీరు అభిమానం తిట్టప్పుడు అడగటం తప్పు లేదు.
అవును.
గురించి ఎస్ఐ మహబూబ్ ఫుడ్స్ బ్యాగ్ చెప్పాడు. చెప్పి ఇలా పెద్ద ఆయన ఇలా పాటలు తిరిగాడు పాపం, ఇప్పుడు ఆయనకి అండ లేరు, పిల్లలు చూడలేదు, సాయం చేయమని ఎస్ఎం ఫుడ్స్ తెలుసు కదా మహబూబ్ బాయ్ అని చెప్పాడు.
అవును.
ఆయన కూడా వస్తాడు ఇప్పుడు మీకు ఖాళీ అంతా చేసే సమయంలో ఆయన కూడా వస్తాడు.
అవును.
ఇప్పుడు మేము ఇచ్చిన ఫుడ్స్ తోటి వ్యాపారం చేసుకుని కొంచెం హ్యాపీగా ఉండండి.
అవును. అవును. ఉంటా సార్.
మనము సంపాదించామా, పెళ్ళాం బిడ్డకు చూసామా, అంతవరకే మనకి.
అవునవును.
అర్థమైందా?
అవును.
ఇంకా పార్టీలు అంటే మీ అభిమానం ఇది, మీ యొక్క ఓపిక బట్టి మీ అభిమానం ఇది.
అవునవును సార్. అవును సార్. Okay sir.
ఇందాక చెప్పారు కదా నేను ఇంకేం పాటలు తిరగట్లేదు, అప్పుడు తిరిగానని చెప్పేసి.
అంటే ఇప్పుడు ఏంటంటే మోకాలు నొప్పులు వచ్చి కొంచెం బయటికి వెళ్ళలేకపోతున్నాను.
అదేలేండి, పర్వాలేదు. ఇప్పుడు మీకు యాపిలు, బత్తకాయలు, దానిమ్మకాయలు, తోపుడు బండి వీటితో మీకు ఫుడ్స్ ఇస్తాను అనమాట.
అవును.
అర్థమైనా?
అవును.
దాంట్లో తోపుడు బండికి వచ్చేసి మీకు ఈ సాయం చేసిన దాత చల్లగండ్ల అశోక్ బాబు గారు.
వారికి నేను thanks చెప్తున్నా సార్.
ఆయన అమెరికాలో ఉంటారు. ఆయన
మంచిదండి, మీరు క్షేమంగా ఉండాలి, మీ కుటుంబ సమేతముగా హ్యాపీగా సంతోషంగా ఉండాలని మాలాంటి పేదవారికి మీరు సహాయం చేస్తూ ఉన్నందుకు నేను మీకు thanks చెబుతూ ఉన్నా సార్.
ఆయన 10 మంది సాయం చేసే వ్యక్తి. మీ పరిస్థితి చెప్పిన వెంటనే ఇచ్చారు తోపుడు బండికి వాటికి. ఈ తోపుడు బండి మీతోటి మీరు సాధ్యమైనంత వరకు కనీసం ఒక పూట ఒక ముద్ద తిన్నా కూడా మా ట్రస్ట్, మా Surya Sri చారిటబుల్ ట్రస్ట్కి, మన చల్లగండ్ల అశోక్ బాబు గారికి, మాకందరికి సంతోషం.
అవును. అవును సార్.
అర్థమైందా? ఈ వయసులో మీరు ఎక్కువ కష్టపడకూడదు అని చెప్పి కూర్చొని వ్యాపారం చేసుకోవడం వరకే తోపుడు బండి.
అవును.
ఇప్పుడు మేము బయట తోపుడు బండి తెచ్చుకున్నాం అనుకోండి, దానికి రోజు 30-40 రూపాయలు అద్దె కట్టాలి.
30 రూపాయలు నెలకి, రోజుకి 30, రోజు 30.
అప్పుడు సుమారు నెలకు దానికి 15,000 1,500 పోతాయి దానికి.
అవునవును.
ఇప్పుడు ఈ బండి మీరు వేసుకుంటే ఆ నెలకి 1,500 పెట్టుకున్నా అనుకోండి, అప్పుడు మీకు ఒక బియ్యం బస్తా మిగిలినట్టు.
కలిసి వచ్చినట్టే.
అప్పుడు 1,500 మిగిలితే ఆ రోజు ఒక బియ్యం బస్తా మిగిలినట్టే.
అవును. అవును. ఓ Bye bye.
అదే ఎన్ని ఆలోచన చేసి మీకు సొంత బండి ఎంత చేశారు ఆయన అశోక్ బాబు గారు.
Okay okay.
ఏది మన ఎస్ఐ మహబూబ్ భాయ్ చెప్పిన దాన్ని బట్టి ఆయన చెప్తేనే వాళ్ళకి నేను రిపీట్ చేసింది.
SMS. Okay sir.
ఓకేనా?
Okay sir.
మీకు ఒక 10 నిమిషాల మహబూబ్ భాయ్ మండా మురళీకృష్ణ గారు వస్తారు, వారి చేతుల మీదుగా మీకు బండి అందజేస్తాను.
Okay sir.
సంతోషమేనా?
Happy sir.
సంతోషమేనా? ఓకే, నమస్తే.
Okay sir.
ఇటు సైడ్ అండి, ఇటు సైడ్ వీడియో మీరు ఇటు సైడ్ ఏం పర్లేదు, కాయలు. ఉండు, ఉండు. తీసుకో, లాక్కోమా.
హలో,
చాలా ఇప్పుడు అది ఉంటే ఆయన అంటాడు, ఎవరి దగ్గర ఇక్కడ కూడా ఎవరి దగ్గర లేరే.
పక్కన.
ఆయన నిద్రపోయినా కూడా వచ్చిందనా?
లేదు లేదు.
చాలా చూడండి.
చాలు.
రేపు వద్దులే. సరే, మళ్ళీ చేస్తా వేరే సార్ మరి.
ఇదిగోండి, అగరబత్తులు వెలిగించి పెట్టేస్తే
కవర్ నా కవరు కవర్ కవర్ బయట
ఉంది.
టెంకాయ కొడితే సరిపోదు.
తెచ్చుకోపోయినా కవర్ బయట నేను ఫోన్ చేస్తాను. కవర్లు వేసా దానికి.
అంటే
రైట్ రైట్.
అని పక్కన నిలబడి, అని పక్కన నిలబడి అక్కడ.
చెప్పు.
ఎంత పెడదాం?
ఇదిగోండి బోర్డు, ఇది దీనిపైన. ఓకే, ఆ టెంకాయ తీసుకుని కొట్టండి.
ఆ?
కొట్టండి. బాగా పగిలింది.
వచ్చి చూడు, వచ్చి చూసే పని అయితే మొత్తం పేపర్ కొట్టి రండి.
పెట్టారా?
ఇదిగోండి కాయలు ఎంత?
మరంత సిస్టమ్ ఉండాలి.
సరే.
డబ్ల్యూ
అన్నా అయ్యో
ఇదిగో.
ఇదిగో ఇదిగో
డజన్ డజన్.
రెండు వదిలే. అయ్యో, రెండు కాయలు, మూడు మూడు రెండు ఆరు కాయలు చాలు. ఈ రెండు ఐదు, మూడు మూడు రెండు.
అడ్డజన్ అడ్డజన్.
ఒక్కొక్క కాయ చాలు, ఎక్కువ వద్దులే, ఒక్కొక్క కాయ చాలు, ఒక్కొక్క కాయ చాలు.
ఎన్ని కావాలి నీకు? ఎన్ని కావాలి?
ఒక కాయ చాలా వద్దు పెద్దనా, చాలా వద్దులే. ఒక్కొక్క ఎంత ఎందుకు, ఒక్కొక్క కాయ చాలు సరిపోతుంది. లేదు లేదు, తీసుకొచ్చి పోతుందా పోతుంది, లేదు లేదు పోతుంది. అశోక్ చల్లగండ్ల ప్రవాస భారతీయులు ఆయన సహకారంతో ఈరోజు సూర్యశ్రీ ట్రస్ట్ వ్యవస్థాపకులైనటువంటి మండా మురళీకృష్ణ గారి చేతుల మీదుగా ఆలపాటి శివనాగేశ్వరరావు గారికి ఈ ఒక తోపుడు బండి అందజేయడం జరిగింది. ఈ ఒక ఫుడ్స్ మన ఎస్ఎంఎం ఫుడ్స్ మహబూబాయ్ గారి సహకారంతో ఈ ఫుడ్స్ కూడా అందజేయడం జరిగింది. ఈ ఒక ఆలపాటి శివనాగేశ్వరరావు గారు వృద్ధుడు ఈ ఒక తోపుడు బండితోటి వ్యాపారం చేసుకుని తనకి కనీసం ఒక రోజు ఒక ముద్దన్న, ఒక పూటకి ఒక ముద్దనే దొరుకుతుందని చెప్పి సూర్యాసిటీ తరఫున ఆశిస్తూ ఈ యొక్క తోపుడు బండి అందజేస్తున్నాము. తను భవిష్యత్తులో కూడా ఇంకేమన్నా మనకు అవసరం వస్తే మన మండ మురళీకృష్ణ గారు అండగా ఉండేసి తనకు సహాయక సహకారాలు అందజేస్తారని ఈ విధంగా ఈ రకంగా ఈరోజు తెలియపరుచుకుంటూ ధన్యవాదాలు తీసుకుంటాను. ఓకేనా? Okay okay bye.
అన్నా ఉంటా.
బండి అది మీది
ఇదిగో ఇదిగో.
ఇక్కడ ఉందా బండి? వెళ్ళి ముందుకెళ్ళి.